సలార్ విత్తనం నెంబర్ వన్ ఉందన్న, పర్వాలేదు. వచ్చి తీసుకున్నందుకు ఫస్ట్ పెట్టడం ఇది సీడు పెట్టినాం, పర్వాలేదు, బాగుంది. ఇది కాయలు బాగున్నాయి, తెగుళ్ళు అయితే ఏం రాలే.
కాయలు ఎట్లున్నాయి?
నా పేరు వెంకటేశ్వర అన్న. సలార్ విత్తనం కాయ మాత్రం పర్వాలేదు. చెట్టు పెరిగినంత వరకు ఫుల్ కాసింది కాపు మాత్రం.
ఇంతకుముందు పెట్టిన వాటికంటే కూడా బెస్ట్ ఉందండి.
బెటర్. రోగాలకు కూడా కొంచెం తట్టుకునే శక్తి మాత్రం ఉన్నది. పెద్దగా ఏం ఆశించట్లేదు రోగాలు.
ఇంతకుముందు మేము ఎక్కువ ఎస్ఎస్పిని పెట్టినామండి.
పేరు బాణోతు రవి అండి. మాది సుద్దవాగుతండ గ్రామం, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా అండి. మేము ఖమ్మం సాయి కృష్ణ సీడ్స్ వారి దగ్గర నుండి సలార్ సీడ్స్ తెచ్చినాము. ఈ సంవత్సరము మూడు ఎకరాల తోట వేసినామండి. తోట ఇట్లా బాగుంది. కాయల సైజు కూడా చాలా పొడవుగా ఉన్నాయి. కాయ దగ్గర దగ్గర కాపు మంచిగా పడ్డది. తోట ఈ సంవత్సరం దిగుబడి కొద్దిగా మంచిగా వచ్చిందండి. విత్తనం అనేది సలారు వేయచ్చు.
హైట్ కూడా బాగానే పెరిగింది.
గింజ గింజ
కలర్ కూడా సూపర్గా ఉందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ తెలుపు కలర్ కూడా రాలే, అంతా బాగుంది కలర్ కూడా.
అడకాయ కూడా నా
గుత్తులు గుత్తులు ఉన్నాయి కాయలు, గుత్తులు గుత్తులు కాయలు, సైజు కూడా బాగానే ఉంది.
కిందటి నుంచి కూడా మంచిగా వచ్చినాయి, ఒత్తు ఒత్తుగా కాయలు. సైజు మంచిగా వచ్చింది. సలార్ సీడ్ అనేది మాకు నచ్చింది.
పెట్టుకోవచ్చు అండి ఇది రైతులు.
రైతులు భయపడకుండా పెట్టవచ్చండి.
నా పేరు మూడు లస్కర్. మాది లక్ష్మీదేవిపల్లి ఎర్రతావరి తండ గ్రామ పంచాయతీ. బాగుంది, వేసిన కాడికి మంచిగా ఉంది. మాకు దిగుబడి మంచిగా వచ్చేటట్టు ఉంది. పంట కూడా బాగానే ఉంది, అన్ని బాగానే, అన్ని మంచిగానే ఉంది.
ఇంకా ఇంకా పూత పెట్టింది.
అది మాకు ఈసారి కూడా సలారే తీసుకుంటాం మళ్ళీ.
నాలుగు అడుగులు పెరిగింది.
రైతులు పెట్టుకోవాల్సిందే, యంత్రం మంచిగా ఉంది.
మూడు హజారు. మాది గ్రామ పంచాయతీ లక్ష్మీపల్లి తండా, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం డిస్టిక్. సాయి కృష్ణ షాప్ నుంచి తెచ్చాను. తెల్లారు మంచిగా ఉందండి. మీరు చూస్తున్నా కదా, చెట్టు నిండా కాయ ఉంది.
మంచిగా కాసింది. ముప్పై ఐదు వస్తుంది.
ఎకరానికి ముప్పై ఐదు కానీ వస్తుంది నాకు దిగుబడి. ఎకరానికి ముప్పై ఐదు కాడి నుంచి నాకు ఆలోచన. ఎకరానికి కలర్ అయితే ఇప్పుడు అయితే మంచిగానే ఉంది. నాకు కలర్
పండు కలర్ ఎట్లా ఉంది అంటున్నా?
నిండు కలరే ఉంది.
నిండు కలర్ ఉంది, కాయ బారుగా ఉంది, మంచి సన్నగా ఉంది, కాయ దొడ్డు లేకుండా మంచిగా ఉంది నాకు.
కాయలు కూడా కింద
తాళ్ళు తాళ్ళు మాత్రం తాళ్ళు శాతం తక్కువ ఉంది చాలా.
గింజ కూడా బాగానే ఉంది. తాళైతే పెద్ద మచ్చలు గిచ్చలు ఏం లేవండి.
ఏం లేవు.
తాలు మచ్చలు ఉంటే తాలు అవుతుంది, కొమ్మకులు వస్తే మచ్చలు అవుతాయి, కొమ్మకులు కూడా రాలేదు. నాకైతే ఇంత నచ్చిందండి. మళ్ళీ వచ్చేసి
పెట్టుకోవచ్చా ఇది?
ఇది పెట్టుకోవచ్చు.
నేను పెట్టుకోవాలండి. మళ్ళీ మాకు ఎకరానికి అయితే నా నాకు ఆలోచన, నేను తోట పండించిన ఎకరానికి ముప్పై కాడి పండించిన ఎకరానికి అయితే కొద్దిగా ఏడు నాకు దిగుబడి ఎక్కువ ఉంది. ఇది ఒక ఐదు క్వింటాలు పెచ్చు ఐదు అనుకుంటా, ఎకరానికి ముప్పై ఐదు కావాలి ఐదు అనుకుంటా.
ఓకే శుభ. కాయంటే గింజ గింజ ఇదంతా నిండుగా బిర్ర గింజ ఉంది.
పొడవు విషయంలో కానీ కొద్దిగా గింజలు కూడా గట్టిగానే ఉన్నాయి ఇందులో.
తాళంటే అడుక్కాయ
ఎందుకు దీనికి పెద్ద రోగం కూడా ఏం రావట్లేదు అన్న.
తాళ్ళకి.
దిగుబడిలో కానీ తోటలో ఈ రోగాల్లో కానీ పర్లేదు అన్న. అది కాయ కూడా పొడవు బాగుందండి ఇది సైజు.
కాయ నాలుగు అంగుళాలు ఉంది, మూడున్నర నాలుగు ఉంది.